కూలిపోయిందా?
అది సొరంగం కొట్టి సార్, అసలు సొరంగం కొట్టి అది పోతుంది సార్. ఒక రూమ్ కట్టుకున్నది అంత ఘోరంగా.
ఇదేనా నీ ఇల్లు? ఇదేనా?
అది వెనకాల రోజు సార్, ఘోరంగా.
అగో ఘోరంగా ఉన్నది సారు. అగో ఇంట్లో ఏమి లేదు. అగో వరద వచ్చి అగో ఒడ్లు కొనుక్కున్నా, వేసిన ఒడ్లు కొనుక్కొని పట్టించుకొని
ఇలా సామాన్ ఏం లేదు అమ్మా,
అన్ని కొట్టుకుపోయినాయి సారు, అన్ని కొట్టుకుపోయినాయి.
అన్ని కొట్టుకుపోయినాయి.
ఒక్కొక్క తలుపులు ఉంటే నా మనవాళ్ళు వచ్చి నువ్వు సారు పంచను ఏమి లేదు సారు, కాలు మొక్కుతా.
అరే
నేను చెట్టు కింద పచ్చిని
ఇప్పుడు నీకంటే సామాన్లు ఏం లేవు రూమ్లో ఇక.
ఏమి లేవు, ఏమి లేవు, అన్ని కొట్టుకుపోయినా.
అన్ని కొట్టుకుపోయినాయి.
అగో మంది ఇళ్ళల్లో ఉంటాను, గిన్నెలు మంది ఇచ్చారు. కింటన్నర బియ్యం పోయినాయి. నా కొడుకు తాడు తీసుకున్నా, 3 బత్తాలు ఒడ్డు తీసుకొని రెక్కలు ఇచ్చుకొని పట్టించుకున్నా. అన్ని గొయ్యిలో పడి అన్ని కొట్టుకపోయినాయి, ఇట్ట పోయినాయి. ఇగో ఇన్ని వేసుకొని పంటే ఓ అమ్మ చచ్చిపోయేటట్టున్నాడు, తాళ్ళు బట్టి గుంజుకపోయి అగో ఆ ఇంట్లో వేసారు.
ఒకసారి చూపి, ఒకసారి చూపి. ఇక మొత్తం కొట్టుకుపోయింది, నీళ్ళు ఎట్లా కొట్టుకుపోయింది చూడు ఒకసారి చూపి అంతా.
ఇగో ఇట్ట వచ్చినాయి, ఇట్ట వచ్చి మొత్తం ఎక్కినాయి, నీళ్ళు ఎక్కినాయి.
నీళ్ళు ఎక్కినాయి.
ఎక్కినాక నేనేం చేసిన, బుడబుడ అంటాను అంటే పాయట తిరిగినాయి.
ఇళ్ళనే పడుకున్నావా?
ఇంట్లో పండుకున్నా, పాయట తలుపేసుకున్నా, తలుపేసుకొని బేడం పెట్టుకుని బడ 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 ఓ అవ్వ నేను చస్తానే అని నాది నేనే మింగుకుంటా అంటే వీళ్ళంతా అందులో పోయి ఎరకలేక నేను ఇలా పండేదాన్ని వాళ్ళకి ఎరకలే. ఓ చిన్నప్పుడు అమ్మ చచ్చిపోయేటట్టున్నా తలుపు ఊడబీకి తాళ్ళు బట్టి గుంజుకపోయి అక్కడ వేసుకున్నాను నైట్లా.
నైట్లా.
ఇక దండం పెడితే గండి పడి ఇగో ఇట్ట పడి అట్ట పడి అగో
కాదమ్మా, ఇప్పుడు సామాన్లు అన్నీ కొట్టుకుపోయినాయి, ఏ వస్తువు లేదు నీకంటూ, గ్యాస్ లేదు, ఉప్పు లేదు, కారం లేదు, బియ్యం కూడా ఏం లేదు, ఏం కనిపిస్తలేదు కదా, ఎక్కడ తింటున్నావు?
లేదు. నేను పప్పులు ఇస్తే వాళ్ళు ఒకరింటికి పోయి కూర్చొని వండుకొని తింటాను. ఒక్క బట్ట లేదు, ఇగో ఈ బట్ట kcr ఇచ్చిన బట్టలే కట్టుకుంటాను.
kcr ఇచ్చిండా? kcr ఇచ్చిండు బట్టలు కట్టుకుంటున్నావా?
పాత బట్టలు, పాత బట్టలు. ఇక నా ఇద్దరికి రాదు, దండం పెడతా.
పాత బట్టలు.
నా కొడుకు లేడు, కొమ్మ లేడు,
మరి వీళ్ళు ఇచ్చిల్లమ్మా కాంగ్రెస్ వాళ్ళు వచ్చేవన్నా? ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు జాడలేదు.
ఇంకా రానాలు దారే తెలియదు, తెలియదు, తెలియదు.
సీతకు వచ్చింది కదా,
సీతక్క వచ్చింది. ఇక ఆమె ఇన్ని తెచ్చే ఇస్తానన్నది.
ఇత్తా అని చెప్పిందా సీతక్క ఏమన్నా?
మరి వస్తానన్నది ఏమొస్తుందో. ఇక ఈ 2 తలుపులు రాలే ఇంకా.
చెప్పిపోయింది కానీ రాలే.
దండం పెడతా.
ఎక్కడ తింటున్నావు మరి?
మాడిబిడ్డ ఇప్పుడు మీరు రాలేదా? మాడిబిడ్డ ఇంట్లో తింటానా, వండుకు ఉడకబెట్టుకుంటానా అని చెప్పంటానా. ఇంట్లోకి రాకన్నారు వచ్చిన వాళ్ళంతా, ఇంట్లోకి రాకు చచ్చిపోతావు కూలిపోద్దానా అంటే ఇక నేను ఆడ ఉడకబెట్టుకొని తింటానా. గంతే సారు, దండం పెడతా.
ఎందరు పిల్లలు?
ముగ్గురు ఆడోళ్ళు అయితే హైదరాబాద్ వచ్చారు, మొగోళ్ళు లేరు. నా భర్త పోయిన ఇప్పుడు 30 ఏళ్ళు నా భర్త చచ్చి రెక్కలు ఇచ్చుకొని భూమి మీద బతాను సారు.
మొగోళ్ళు లేరు.
మడి లేదు, మాన్యం లేదు.
ఎప్పుడన్నా వచ్చిందమ్మా ఇట్లా ఇలాంటి పరిస్థితి ఎన్నడూ రాలే.
ఎన్నడూ రాలే సారు. ఎన్నడూ రాలే, ఏ జన్మాన రాలే. నేను 7 ఏళ్ళ పిల్ల అప్పుడు వీళ్ళ పడ్డ కానించి ఎన్నడూ రాలే. ఇప్పుడే ఇప్పుడే సారు. అబద్ధాలు ఆడం మేము, మాకు బువ్వ పుట్టాలి అబద్ధాలు ఆడితే.
కానీ వాళ్ళు వచ్చిళ్ళు కనీసం ఇస్తామని చెప్పిళ్ళు, కానీ ఇప్పటివరకు ప్రభుత్వం నుండి ఎలాంటి స్పందన లేదు, ఎలాంటి డబ్బు సాయం చేయలేదు,
రాలే, చేయలే. వాళ్ళు వీళ్ళే సందాలు వేసుకొని చదువుకున్న సార్ రాడు కదా, ఉప్పులు పప్పులు తెచ్చి పెట్టిపోతారు. అబద్ధం ఆడొద్దు. సీతమ్మ వచ్చింది, కవిత వచ్చింది, మరి ఇక వాళ్ళు ఏం డబ్బులు సహాయం చేస్తారో కానీ ఇంకా వాళ్ళు ఇంకా
చెప్పిపోయారు. కానీ అసలు ఇప్పటివరకు ఎలాంటి ఒక్క రూపాయి కూడా సాయం చేయలేదు, ఓకే,
సాయం చేయలేదు సారు. అబద్ధం ఆడొద్దు, గంతే.
ఓకే.